ఇది ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ చేను మాత్రం ఒక ఇరవై నెలలు అయింది మొదలుపెట్టి. ఇప్పుడు Usiri అనేదాన్ని వేసాను సార్. ఉసిరే ఎందుకు ఎంపిక చేసుకున్నానంటే అది చాలా తక్కువ మెయింటెనెన్స్ తోటి ఉండేటటువంటి పంట. సో ముందు దాన్ని వేస్తే అది ఎంత పండుద్దా, అసలు మన నా యొక్క పొలానికి సూట్ అవుద్దా లేదా చూసుకొని తర్వాత దాంట్లో చేయాల్సిన పనులు, భూమిని నేను ఎలా సారవంతం చేసుకోవాలి ఏంది అనేది ఆలోచన చేయొచ్చు అనే ఉద్దేశంతో మొదటగా Usiri నాటాను సార్. ఇప్పుడు ఇరవై నెలలు అయింది, ఎంతో కొంత కాసింది కాబట్టి ఎస్ ఇది మా ప్రాంతంలో లేదా నా నేలలో ఖచ్చితంగా పండుద్ది అనేటువంటి ధైర్యం వచ్చింది. ఇక దీంట్లో నా యొక్క భూమిని సారవంతం చేయడం ఎలాగూ, భూమిని సారవంతం చేస్తే దానంతట అదే దిగుబడి వస్తుందనేది ప్రకృతి వ్యవసాయం ద్వారా నేర్చుకున్నటువంటి అనుభవం కాబట్టి ఆ రకంగా సాగుదామని అనుకుంటున్నాను సార్. ఓకే, ఇప్పుడు మనం ఉన్నటువంటి పొలం యొక్క విస్తీర్ణం ఎకరం సార్. ఇందులో మొదట నేను ప్రత్తి కోసం అని చెప్పి దాన్ని శుభ్రంగా బాగు చేశాను. తర్వాత పోయిన జూలై కాకుండా అంతకుముందు జూలై ట్వంటీ ఫిఫ్త్న ఉసిరి మొక్కలు నాటి మధ్యలో అంతర్ కల్టివేషన్ ఇవన్నీ చేయాల్సి ఉంటుంది కాబట్టి నేను పత్తి నాటాను సార్. ఆ తరువాత ఈ సంవత్సరం మాత్రం ఏమీ చేయలేదు. నా ఉసిరి మొక్కలకు మాత్రం నేను ఎటువంటి రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఏమీ కొట్టలేదు. అది లో మెయింటెనెన్స్ పంట కాబట్టి అలా దాన్ని నేను స్టార్ట్ చేయడం జరిగింది సార్.